Vijaya aunty, Vijaya aunty.
Sandhya రారా లోపలికి.
Vijaya aunty ఎప్పుడు బిజీనే కుట్టుకుంటా, నేను ఎప్పుడు వచ్చినా కూడా కుట్టుకుంటూనే ఉంటుంది.
ఆ చెప్పురా, ఎందుకు వచ్చినావు? నీకు ఏదైనా పని ఉంటేనే వస్తావు మా ఇంటికి. అబ్బో అట్టిగా ఎందుకు వస్తావు లేకుంటే.
ఆంటీ లైన్లో అందరం థర్టీ ఫస్ట్ దావతి చేసుకుందాం అనుకుంటాను. నేను ఒక వెయ్యి రూపాయలు ఇస్తున్నా, మీరు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి.
మా బిడ్డ పెళ్ళైనప్పటి నుంచి నెల నెల దావత్ అవుతుంది మా ఇంట్లో. మళ్ళీ ఏం దావత్ ఇయ్యాలరా కొత్తగా?
నెక్స్ట్ ఇయర్ వచ్చి మీ దగ్గర టూ థౌజండ్ వసూలు చేస్తాను నేను. Vijaya aunty, Vijaya aunty.
Sandhya రారా లోపలికి.
Vijaya aunty ఎప్పుడు బిజీనే కుట్టుకుంటా, నేను ఎప్పుడు వచ్చినా కూడా కుట్టుకుంటూనే ఉంటుంది.
ఆ చెప్పురా, ఎందుకు వచ్చినావు? నీకు ఏదైనా పని ఉంటేనే వస్తావు మా ఇంటికి. అబ్బో అట్టిగా ఎందుకు వస్తావు లేకుంటే.
ఆంటీ లైన్లో అందరం థర్టీ ఫస్ట్ దావతి చేసుకుందాం అనుకుంటాను. నేను ఒక వెయ్యి రూపాయలు ఇస్తున్నా, మీరు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి.
మా బిడ్డ పెళ్ళైనప్పటి నుంచి నెల నెల దావత్ అవుతుంది మా ఇంట్లో. మళ్ళీ ఏం దావత్ ఇయ్యాలరా కొత్తగా?
నెక్స్ట్ ఇయర్ వచ్చి మీ దగ్గర టూ థౌజండ్ వసూలు చేస్తాను నేను.